Hi friends, welcome to AIM Study Circle Vizianagaram. మనం S I constables, R R B, S S C G D, forest ఈ అన్ని ఎగ్జామ్స్కి ఆల్ కాంపిటేటివ్కి సరిపడే విధంగా జూన్ పదమూడో తేదీ నుంచి మనం నూతన బ్యాచ్లని ప్రారంభించబోతున్నాం. ఆ రోజు జూన్ పదమూడో తేదీన ఫ్రీ మెగా డెమోని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్రీ మెగా డెమోని రాష్ట్రాలలో, రెండు రాష్ట్రాలలో అత్యంత అనుభవజ్ఞమైన ఫ్యాకల్టీచే బృందంచే మనము ఈ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. రెండు రాష్ట్రాల్లో ఫేమస్ ఉపాధ్యాయులైన నాయుడు సార్, నేనే గత పదిహేడు సంవత్సరాల నుంచి అర్థమెటిక్ రీజనింగ్ బోధన చేస్తున్నాను. నెక్స్ట్ మన తర్వాత మన శ్రీకాంత్ సార్, తెలియని వ్యక్తి లేదు, యూట్యూబ్ ఫేమ్, రెండు రాష్ట్రాల్లో ఫేమస్ ఉపాధ్యాయులు reasoning, arithmetic and pure maths బోధనలు. Dhanraj sir reasoning, Ramesh Naidu sir reasoning, Chaitanya sir reasoning and ఇన్స్టిట్యూషన్లో సార్ నిరంతరం మనకి అవైలబుల్లో ఉంటారు నాతో పాటు. At the same time Mahipal Reddy sir current affairs and G K, Amma Naresh sir biology, Suresh sir physics, Shivaiah sir chemistry, Naveen sir English, K V R sir English, Suresh sir English, Shivaraj sir polity, Nagaraj sir history, Gournaidu sir history, P T Reddy sir geography, Ramesh sir geography, Ernaidu sir economy. రెండు రాష్ట్రాల్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బోధనున్న ఉపాధ్యాయులు అనుభవజ్ఞుల్ని, తక్కువలో పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రతి ఫ్యాకల్టీని మనకి ఇక్కడ చూడడం జరిగింది. ఈ ఫ్యాకల్టీతో జూన్ జూలై పదమూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు ఫ్రీ మెగా డెమోని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డెమోకి రిజిస్ట్రేషన్స్ అత్యధికంగా జరుగుతున్న దృష్ట్యా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వారిని మాత్రమే మనం ఈ డెమోకి మనం అలౌ చేయడం జరుగుతుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వారు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వారు ఈ నెంబర్కి ఎయిమ్ అని పెట్టండి, ఏఐఎం అని రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన స్టూడియోకి మన అమ్మా నరేష్ సార్ రావడం జరిగింది. ఈ ఫ్యాకల్టీ గురించి, తన అనుభవం గురించి ఒక్క టూ మినిట్స్ సార్తో వివరణ చేయ తీసుకుందాం.
Hi champions, welcome to AIM Study Circle. మరి సార్ చెప్పినట్టు అతిరథ మహారథ బృందం జూలై పదమూడో తారీఖున మన విజయనగరంలో డెమో తీసుకోవడం జరుగుతుంది. డెమో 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 అంటున్నారు, ఏంటి సార్ స్పెషాలిటీ?
ఇక మీదట లాంగ్ టర్మ్ ప్రణాళికలు ఎలా ఉండాలి, వచ్చేటువంటి నోటిఫికేషన్స్ ఎలా ఉండాలి. ఎందుకు ప్రతిసారి నోటిఫికేషన్ ముందు మనం చాలా రిలాక్స్డ్గా ఉంటున్నాం, ప్రిలిమ్స్ బాగానే ఉంటుంది, ఈవెంట్స్ బాగానే ఉంటున్నాయి, బట్ మెయిన్స్ దగ్గరికి వచ్చేసరికి forty days thirty days time ఉంటుంది. కాబట్టి ఇంతకు ముందు చేసినటువంటి తప్పులు ఇప్పుడు చేయకూడదు అంటే అతిరథ మహారథ బృందంచే మీకు జూలై పదమూడో తారీఖున డెమో ఇవ్వబడుతుంది. ఏం బుక్స్ ప్రిపేర్ అవ్వాలి, నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి. అలాగే ఎయిమ్ స్టడీ సర్కిల్ నుంచి సార్ నాకు ఇంతకుముందు చెప్పిన విధంగా గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఎవరైతే ఇక్కడికి వచ్చి డెమో తీసుకుని మన దగ్గర జాయిన్ అయ్యారో అప్ టు ఎగ్జామ్ దాకా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రాండ్ టెస్ట్ ఎటువంటి ఎక్స్ట్రా ఫీజు తీసుకోకుండా కేవలం అదే ఫీజులో ఇవ్వడం అనేటువంటి చాలా అద్భుతమైన అవకాశం. మరి డెమో రోజు మీ అందరినీ కలవడానికి నేను ఎంతో ఆసక్తిగా వేచి చూస్తున్నాను. అలాగే మిగతా అధ్యాపక బృందం కూడా మీతో ఇంటరాక్షన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. జూలై పదమూడో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి మనందరం ఎయిమ్లో కలిసి మీ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసుకుందాం. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you thank you Naresh sir. అలాగే మన రీజనింగ్ ఫ్యాకల్టీ నిరంతరం మనకు అందుబాటులో ఉంటూ రీజనింగ్ని అతి ఈజీగా బోధిస్తున్న చైతన్య సార్ ఒక్క టూ మినిట్స్ మాట్లాడవలసిందా.
హాయ్ ఎస్ ఫ్రెండ్స్, నేను మీ చైతన్య, రీజనింగ్ ఫ్యాకల్టీగా గత కొన్నేళ్ళుగా వర్క్ చేస్తున్నాను. మీ అందరూ కూడా తెలిసిన వ్యక్తిని. అయితే ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫ్యాకల్టీతో మన నాయుడు సార్ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే సుమారు పద్దెనిమిది మంది ఫ్యాకల్టీ మీ అందరి ముందుకు కూడా వచ్చి వాళ్ళందరి లక్ష్యం ఒకటేనండి, మీరు ఉద్యోగం సాధించాలి. మీరు ఉద్యోగం సాధించడానికి మీకు ఎటువంటి ఇన్పుట్స్ ఇవ్వాలో అవన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఎందుకంటే వీళ్ళందరినీ కూడా చూస్తే ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క సబ్జెక్టులో ఉద్దండులుగా ఉన్న వ్యక్తులు. కాబట్టి మీరు ఇటువంటి ఒక అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎందు మనం విజయనగరంలో అతి తక్కువ ఫీజుతో, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా ఫీజులు వసూలు చేస్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ మనం మనం ఉత్తరాంధ్ర అంటేనే వెనకబడిన ప్రాంతం. ఎందుకంటే అటువంటి ప్రాంతానికి మనం ఇల్లు బాగుండాలంటే కంపల్సరిగా ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి. మేము అందుకనే అతి తక్కువ ఫీజుతో మేము ముందుకు వస్తున్నాం. ఒకసారి జూలై పదమూడవ తేదీన ఒకసారి డెమో వినండి. ఈ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో మీకు బ్యాచ్ కంప్లీట్ చేసే వరకు కూడా మేమందరం కూడా మీ ముందు ఉంటాం. అలాగే ఇక్కడ నాయుడు సార్ కానీ లేదా నేను కానీ మీకు ఇన్స్టిట్యూషన్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంచుమించు అందుబాటులో ఉండే పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే మీకు అర్థమెటిక్ రీజనింగ్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వెంటనే క్లియర్ చేస్తాం. మీకు ఇంకో ఆస్పెక్ట్లో చెప్పాలంటే ఇప్పుడు మా ఫ్యాకల్టీ ఎవరైనా కూడా ఒక చాప్టర్ చెప్పాలంటే ఆ రోజుతో చాప్టర్ మీకు కంప్లీట్ అయిపోయినట్లే. ఎందుకంటే నెక్స్ట్ డే నుంచి మీకు ఎటువంటి బిట్ ఇచ్చినా కూడా చాప్టర్లో తప్పనిసరిగా ఆన్సర్ చేసే పరిస్థితి మేము తీసుకొస్తాం. హండ్రెడ్ పర్సెంటేజ్ మీ ఉద్యోగం సాధించడమే మా లక్ష్యం. మేమందరం కూడా మీరు ఉద్యోగం సాధించే వరకు కూడా మీకు తోడుగా ఉంటాం అని తెలియజేసుకుంటున్నానండి. Thank you.
Thank you thank you Chaitanya sir.
సార్, మన ఫ్యాకల్టీతో అద్భుతంగా జూలై పదమూడో తేదీన మరలా మీ ముందుకు వస్తాం. అద్భుతమైన తరగతులతో జూలై పద్నాలుగో తేదీ నుంచి బ్యాచ్లు ప్రారంభిస్తున్నాం అతి తక్కువ ఫీజుతో. All the best, all the best friends.